UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Aparna గారు నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
ఏంటి ప్రాబ్లం?
మా అత్తయ్య మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది.
ఆవిడకి మీకు గొడవ ఎందుకు?
ఆమె పద్దాక గొడవ పట్టుకుంటూ చేస్తుంది. నేను ఒక అన్నంలో ఉప్పు ఎక్కువైనా ఉప్పు ఎక్కువైంది నన్ను చంపడానికి అని అంటుంది. మా ఆయనని చిన్నప్పుడు వీళ్ళకు పిల్లలు లేక మా ఆయనని తీసుకొచ్చుకున్నారంట. వాళ్ళ చూస్తారంట, ఆమెను చచ్చేదాకా నన్ను వాళ్ళు చూస్తా అంటున్నారు. నీ మీద నాకు నమ్మకం లేదు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటుంది.
సరే, మీ ఆయన మరి హైదరాబాద్ నుంచి వచ్చి ఉంటాడుగా మీ ఇద్దరు గొడవ చూసి, మరి ఆయన ఏమంటున్నాడు?
అయినా నేను వెళ్ళిపోతా వెళ్ళిపోండి అని అంటున్నావు కదా, ఎక్కడికి వెళ్ళాలి అని అంటే నువ్వు హైదరాబాద్ లో జాబ్ చేసుకుంటావు కదా మళ్ళీ ఎందుకు వస్తావు అని అంటుంది. నన్ను మా మమ్మీని మా అన్నయ్యను మా డాడీని ఇష్టం వచ్చినట్టు వల్గర్గా మాట్లాడి, మీరు అనుకుంటున్నావు నా ఇంట్లోకి వెళ్ళిపోండి అని గలీజ్గా మాట్లాడుతుంది వల్గర్గా. 2 వీక్స్ బ్యాక్ నన్ను కొట్టింది అని నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, నా అన్నదమ్ములను ఇట్లా మాట్లాడుతుంది అని ఫాల్స్ ఎలిగేషన్స్ వేసింది పోలీస్ స్టేషన్ లో.
నమస్తే, welcome to Hit TV presents Adalat with advocate Ramya. మన హిట్ టీవీలో సక్సెస్ఫుల్ గా రన్ అయ్యే షోస్ లో Adalat with advocate Ramya second place లో ఉంటుంది ఎప్పుడు. సో మరి మీకున్న సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారాలు చూపుతూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు. మరెవరో కాదండి, ప్రముఖ high court advocate Akula Ramyakumari ma'am. మరి మేడం ఉన్నారు, పలకరించేద్దాం రండి. మేడం నమస్తే.
నమస్తే రీనా గారు.
అబ్బా, ఎంత హార్ట్ఫుల్ గా నవ్వుతారో. ఇది కాంప్లిమెంటే, ఎందుకంటే నేను కాదు, మీ పర్టికులర్ గా మీ ఏమంటారు fans beautiful smile అని.
Followers, fans, viewers. Yeah!
So once again thank you for your beautiful service అండి.
Thank you అండి. Thank you.
సో లాస్ట్ ఎపిసోడ్ లో మనం చూసాము, ఈ సర్వీసే కాదు ఫ్రీ సర్వీస్ కూడా అందిస్తున్నారు. That was awesome అండి. చాలా మంది, ఎంతో మంది ప్రేక్షకులు ఈ మాట కోసం ఎదురు చూస్తున్నారేమో నేను అనుకుంటున్నా.
మేడం, ఒకప్పుడు అడ్వకేట్స్‌తో మాట్లాడాలంటే ఒక భయం ఉండేది.
అవును,
2 లా అంటే ఏంటో ఆ టర్మినాలజీ వేరు, ఆ యూజ్ చేసే పదాలు వేరు. ఆ వర్డ్స్ గురించి, ఆ వర్క్ గురించి కూడా ఎవరికీ తెలియదు.
కరెక్ట్.
సో, దానివల్ల ఏంటంటే ఏం కేసు వేస్తే ఏం రిలీఫ్ వస్తదో కూడా తెలీదు. కానీ బేసిక్‌గా ఈ మధ్య జనాలకున్న అవేర్‌నెస్ ఫ్యామిలీ మ్యాటర్స్ గురించి. రిపీటెడ్‌గా ఎక్కువ మంది మాట్లాడడం వల్ల. కానీ ఈచ్ కేసు డిఫరెంట్. ఆ కేసులో ఏం చేస్తే బెటరు? అందరికీ తెలుసు 498 డీవీసీ, ఎంసీ అని. కానీ ఈచ్ కేసులో ఎవరి మైనస్ ఎక్కువుంది? ఎవరి ప్లస్ ఎక్కువుంది? ఏ పాయింట్లు వాడుకుంటే బెటర్? అసలు ఏ కేసు వేస్తే బెటర్? వేయొచ్చా? వేయకూడదా?
కూడదా
ఎలా అప్రోచ్ అయితే బెటర్ అనేది తెలియాలి.
తెలియదు.
కామన్‌గా ఈ కేసులో ఎయొచ్చు కదా అని అనుకుంటూ ఉంటారు తప్ప, మన కేసుకి ఎంతవరకు అవసరం అనేది తెలుసుకోవడం చాలా అవసరం. సో, ఆ సర్వీస్ మోటివ్‌లో మనం లీగల్ సజెషన్స్ చెప్పడం స్టార్ట్ చేసాం.
Yes,
కొన్ని సందర్భాల్లో హార్ట్ టచింగ్ కేసెస్ ఏమన్నా ఉంటే ఫ్రీ సర్వీస్‌లు కూడా స్టార్ట్ చేసాం.
<laughs> that was amazing అండి.
చూద్దాం. yeah!
సో ఈ రోజు కూడా ఒక కాలర్ అయితే రెడీగా ఉన్నారు, తీసుకుందాం మ్యామ్.
షూర్ అండి. షూర్.
హలో అండి, నమస్కారం.
హలో,
నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు అపర్ణ అండి.
అపర్ణ గారు,
చెప్పండి.
కొద్దిగా గట్టిగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
ఓకే.
సరే, మీ యొక్క సమస్యని చాలా క్లుప్తంగా తెలపడానికి ప్రయత్నం చేయండి. అలాగే రమ్య మేడం మాట్లాడేటప్పుడు మరీ ముఖ్యంగా మధ్యలో వచ్చి మాట్లాడే ప్రయత్నం అయితే చేయొద్దు. మేడం మాట్లాడిన తర్వాత మాట్లాడండి, ఓకేనా? మేడం ఉన్నారు, మాట్లాడండి.
ఓకే.
అపర్ణ గారు నమస్తే అమ్మా.
నమస్తే మేడం,
మేడం ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఏంటి ప్రాబ్లం?
మేము గోదావరిఖని నుంచి మాట్లాడుతున్నాం.
అమ్మా చెప్పండి.
అయితే మాకు మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయిపోయింది. మా అత్తయ్య మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది.
ఓకే.
రీజన్ చెప్పండి అంటే ఏం లేదు, నాకు నచ్చట్లేదు అని అంటుంది.
అమ్మ మీది అరేంజ్డ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
Love come arranged.
ఎలా పరిచయం మీ హస్బెండ్ మీకు?
మా ఆయన రిలేటివ్, ఫార్ రిలేటివ్ అన్నట్టు మా ఆయన.
ఓకే. అరేంజ్డ్ మ్యారేజ్‌లో మీరేమన్నా మాట్లాడుకున్నారా స్త్రీధనంగా?
అయితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నాకే మేము పెళ్లి చేసుకున్నాం.
అమ్మా?
ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నాకే వాళ్ళే పెళ్లి చేశారు, ఇంట్లో వాళ్ళే.
అప్పుడు మీ స్త్రీధనంగా ఏమన్నా తీసుకెళ్లారమ్మా? కట్నం అంటారు అదేదో అలా.
తీసుకెళ్ళామండి.
ఏం ఆస్తులున్నాయి మీ హస్బెండ్ వాళ్ళకి? మీ ఆ!
ఆస్తులా?
వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
ఇల్లు ఒక్కటే ఉందండి.
మీ హస్బెండ్ ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను ఇప్పుడు స్టడీయింగ్ నాది.
ఆ!
మా ఆయనేమో సాఫ్ట్వేర్ చేస్తున్నారండి హైదరాబాద్ లో.
ఓకే. ఆ!
నేను ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాను, ఇక్కడ ఒక్కదాన్నే ఉంటాను ఇక్కడ.
ఒక్కదాన్నే అంటే మీ అత్తమామలతో కలిసుంటారా? విడిగా ఉంటారా మీరిద్దరు?
మా మామయ్య గారు లేరండి, లాక్డౌన్ కరోనా వచ్చి చనిపోయారు.
ఓకే అమ్మా. ఆ!
అయితే ఇప్పుడు మా ఆయనని చిన్నప్పుడు వీళ్ళకు పిల్లలు లేక మా ఆయనని తీసుకొచ్చుకున్నారంట
ఎవరు మీ అత్తగారు వాళ్ళు.
మా అత్తయ్య మామయ్య.
ఆ!
మా మామయ్య చనిపోయాక మా సంవత్సరికం అయిపోయినాక మా పెళ్ళి అయింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏమంటుందంటే నాకు నన్ను నా అన్నయ్య వాళ్ళ పిల్లలు చూస్తారు, నా అన్న వాళ్ళు చూస్తారు, మీరు ఏమొద్దు నాకు వెళ్ళిపోండి అని అంటుంది. పెళ్ళైనప్పటి నుంచి చీటికి మాటికి నాతో గొడవ పడుతుంది.
కాదమ్మా, ఇప్పుడు పెంచుకున్నారు అంటే అడాప్షన్ తీసుకున్నారా? ఊరికే పెంచుకుంటున్నారా? అసలు మీ ఆయన ఎక్కడి నుంచొచ్చాడు?
ఊరికే ఊరికే అంట. అడాప్షన్ సర్టిఫికేట్స్ ఏం లేవు.
లేవు. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నారమ్మా ఆయన్ని?
ఆయన ఇప్పుడు 30 ఇయర్స్ అండి.
30 ఇయర్స్ నుంచి వాళ్ళు పెంచుకుంటున్నారా? మీ ఆయన ఆధార్ కార్డుల్లోను వాటిలోను వీళ్ళ పేరెంట్స్ పేర్లే ఉంటాయిగా?
అంటే
మీ అత్తగారు, మామగారి పేరే ఉంటాయా?
వీళ్ళవే ఉన్నాయండి.
ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్‌లోను వీళ్ళయ్యే ఉంటాయిగా?
ఉన్నాయి.
సూపర్. ఓకే. తర్వాత అసలు ఇప్పుడు గొడవ ఎందుకని? ఇప్పుడు పెళ్లి చేసినప్పుడు ఈవిడ కాదమ్మా, పెళ్లి చేసినప్పుడు ఈవిడుండే చేసిందిగా సంబంధం అంతా.
గొడవ ఎందుకంటే నేను నచ్చలేదు అని అంటుంది. అవునండి.
ఆ! ఓకే. పర్లేదు. ఇప్పుడు చెప్పండి. ఆవిడకి మీకు గొడవెందుకు?
ఆమె పద్దాక గొడవ పట్టుకు చేస్తుంది. నేను ఒక అన్నంలో ఉప్పు ఎక్కువైనా ఉప్పు ఎక్కువైంది నన్ను చంపడానికి అని అంటుంది.
అట్లా మాట్లాడుతుంది ప్రతిదానికి.
ఎందుకని? ఉండేదే మీరిద్దరు. మీ ఆయన హైదరాబాద్‌లో ఉంటారు. ఉండేది మీరిద్దరే కదమ్మా! ఆ! మరి మీ ఇద్దరికి గొడవ ఎందుకొచ్చింది?
అంటే మేము పెద్ద మనుషులతోని పంచాయతీ పెట్టుకున్నాక వేరుండండి, వాళ్ళకు నీకు పడట్లేదు కదా వేరుండమ్మా అని పెద్ద మనుషులు చెప్తే ఇప్పుడు 3 మంత్స్ నుంచి ఆమె వేరే పోర్షన్లో ఉంటుంది, నేను వేరే పోర్షన్లో ఉంటున్నాను.
ఇల్లెవరిది?
మా మామయ్య పేరు మీద ఉంది.
ఆ! ఓకే అమ్మా. హ్మ్. ఇంకేం ఆస్తులున్నాయి మీ మామయ్య గారి పేరు మీద?
ఇప్పుడు ఏం లేవండి, అదొక్కటే ఉంది.
ఉన్నదే ఆ ఇల్లొకటి. ఆ! ఓకే. ఓకే అమ్మా.
ఇప్పుడు ఏమంటుందంటే వాళ్ళోళ్ళు చూస్తారంట, ఆమెను చచ్చేదాకా నన్ను వాళ్ళు చూస్తా అంటున్నారు, నీ మీద నాకు నమ్మకం లేదు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటుంది.
సరే మీ ఆయన మరి హైదరాబాద్ నుంచి వచ్చుంటాడుగా మీ ఇద్దరి గొడవ చూసి. మరి ఆయనేమంటున్నాడు?
ఓకే. అయినా నేను వెళ్ళిపోతా వెళ్ళిపోండి అని అంటున్నావు కదా, ఎక్కడికి వెళ్ళాలి అని అంటే నువ్వు హైదరాబాద్లో జాబ్ చేసుకుంటావు కదా మళ్ళీ ఎందుకు వస్తావు అని అంటుంది.
హ్మ్.
మా ఆయన ఏమన్నారంటే ఇక్కడ నేను అక్కడ జాబ్ పర్పసే పోతున్నా కదా, మళ్ళీ ఏదైనా మళ్ళీ నేను ఇంటికి వస్తా కదా, రేపు నాకు పిల్లలు పుట్టినా ఏదైనా ఫంక్షన్స్ అయినా దేనికైనా మళ్ళీ నేను నా ఇల్లు అని నేను ఇక్కడికే వస్తా కదా అమ్మా అంటే మళ్ళీ ఎందుకు వస్తావు నువ్వు అని అంటుంది.
ఆ! కాదమ్మా, ఇప్పుడు ఆవిడ విడిగా ఉంటుంది.
ఒకసారి
ఆవిడ వంట ఆవిడ తింటుంది. ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది. మీతో ఇబ్బందేంటి ఆవిడకి?
ఆమె ఇప్పుడు మాకు ఎంట్రీ ఉంది, ఎగ్జిట్ ఉంది ఆంటీ.
ఆ! ఓకే.
అటు నుంచి ఆమెకు దగ్గర ఉంటది, కానీ ఇటు నుంచి నా సైడ్ నుంచి వెళ్ళడానికని నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నా ఇంటికి నేను లాక్ వేసుకొని వెళ్ళిపోతా కదా, నా గేట్కి నేను లాక్ వేసుకొని వెళ్ళిపోతా, గేట్ తాళాలు పగలగొట్టడము, లేదంటే నేను వచ్చినా కానీ నాకు వాటర్ రాకుండా చేయడము అట్లా చేస్తుంది.
ఆ! ఓకే. ఆ! ఆ!
ఈవెన్ వాష్రూమ్స్కి కూడా వాళ్ళు తాళాలు వేసుకుంటుంది.
హ్మ్.
ఇంకా అట్లా వాష్రూమ్స్కి కూడా తాళాలు వేసుకుంటే నేను చూసి చూసి 2 రోజులు చూసా, వెయిట్ చేసి ఇబ్బంది అవుతుంది కదా అని ఇంటికి వెళ్ళిపోయినా.
హ్మ్.
ఇంటికి వెళ్ళిపోతే ఇక్కడ ఉండని వాళ్ళు, ఇక్కడ మీరు ఉండట్లేదు కదా, అప్పుడు మీకు ఇల్లు ఎందుకు, నేను నా ఇంట్లోకి వస్తా, ఈ ఇల్లు కిరాయికి ఇచ్చుకుంటా అని అందులో నుంచి ఖాళీ చేయండి అని అన్నది. ఖాళీ చేయంటే మా ఆయనకు చెప్తా, చెప్తే మా ఆయన
ఇప్పుడు మీరు మీ మామగారి ఆస్తి మీ ఇద్దరు, మీ అత్తగారు ఒక పోర్షన్, మీరు ఒక పోర్షన్ తీసుకున్నారు. మీ బెడ్‌రూముల్లో పెట్టేసుకొని ఇప్పుడు మీరు మీరు వెళ్లి లాక్ చేసుకొని వెళ్ళిపోతున్నా అంటున్నారు. మరి మీరు లాక్ చేసుకోవడం వల్ల ఆవిడకి దారుందా బయటికి వెళ్ళటానికి?
సపరేట్ సపరేట్ ఆ ఇంటికి కొత్త ఇంటికి, నేను పాతింట్లో ఉంటాను మేడం, ఆమె కొత్త ఇంట్లో ఉంటారు.
ఆ! ఓకే.
ఆమెకు 2 రూములు ఇచ్చాము, పక్కన 2 రూములు వేరే వాళ్ళు రెంట్ వచ్చారు, నాకు 3 రూములు పాతిల్లు ఉంది.
ఆ! ఓకే.
ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో మళ్ళీ ఒక పోర్షన్ మంచిగానే ఉంది, ఒక గుంట అంత ఉంటది మేడం.
ఆ పోర్షన్ రెంట్‌కిచ్చారు. ఆ! అదే రెంట్ ఎవరు తీసుకుంటారమ్మా?
అప్పుడు
రెంట్ ఎవరు తీసుకుంటారు?
మా అత్తయ్య గారే.
మీ అత్తయ్య తీసుకుంటది. ఓకే. ఇప్పుడు మీరు లాక్ చేసుకొని వెళ్ళిపోతే ఆవిడకొచ్చిన ప్రాబ్లమ్ ఏం లేదు. ఆవిడ దారి ఆవిడకుంది. మరి మీ తాళాలు ఎందుకు పగలగొడతది?
ఇప్పుడు అట్లా అంటే మీకు అటు గేట్ ఉంది కదా, మళ్ళీ ఇటు ఎందుకు రావడము అని అంటే, నేను 30 సంవత్సరాల నుంచి ఇటే నడుస్తున్నా, ఇటే నడుస్తా, నాకు ఇటే అలవాటు అయింది అంటే, సరే అమ్మా నీకు అటే అలవాటు అయింది కదా, సరే నువ్వు ఇట్రా మేము అటు వెళ్తామని అన్నాం.
ఆ! బెటరే. అది కూడా ఆప్షనే. ఆవిడకి అటు అలవాటైతే మీ రూమ్స్ అటు ఆవిడకిచ్చి మీరు ఆ!
అట్లా అంటే అట్లా అవ్వదంట. అయితే తను ఇట్లా ఇక్కడ లోకల్ హాస్పిటల్లో చేస్తుంది అన్నట్టు, డ్యూటీ చేస్తుంది.
ఆ సాలరీ ఎంతొస్తదమ్మా?
ఆ శాలరీ మాకు అసలు ఏం తెలియదండి.
తెలీదు. పెళ్ళప్పుడు ఏదో మాట్లాడుకొని ఉంటారుగా. కొన్ని రోజులన్నా బావుండుంటారుగా.
ఆహా, ఆమె ఎప్పుడు అడిగింది ఏమొస్తుంది తక్కువే తక్కువే అని చెప్తే గానీ పర్టికులర్గా ఇంత ఇంత అని ఏ రోజు చెప్పలేదు మాకు.
మీ ఆయనకి కూడా తెలీదా ఎంతొస్తదని?
మా ఆయనకు కూడా తెలీదు.
తెలీదా? ఓకే. ఆ!
అయితే విడో పింఛన్ కూడా, విధవరాల పింఛన్ కూడా వస్తుంది, రెంట్ కూడా వస్తుంది, రేషన్ కూడా మేమే ఇస్తాము, అన్ని చూసుకుంటాము.
ఓకే. ఆ!
కాకపోతే ఆమెకి ఏంటంటే వాళ్ళు బయట వాళ్ళకి ఎందుకు ఆస్తులు పోవడము అని, ఇలా నెల కొడితే మనకే ఉంటది కదా అని వాళ్ళ అన్నదమ్ములు ఇట్లా బ్యాక్ వర్కింగ్ చేస్తుంటే ఇంకేం మమ్మల్ని టార్చర్ చేస్తుంది.
అమ్మ నువ్వంటే బయట దానివవుతావు గానీ, పెంచిన కొడుకు 30 ఏళ్ల నుంచి పెంచిన కొడుకు బయటోడు ఎట్లా అవుతాడు? అడాప్షన్ అయిందా లేదా తర్వాత మాట్లాడదాం.
అట్లనే అంటున్నారండి.
పెంచారు కదా! ఒక ఎమోషన్ ఉంటది కదా!
అస్సలు లేదు ఆమెకు.
ఇప్పుడు బయట కోడల కోసం అని చెప్పి పెంచిన కొడుకుని మీద అంత కక్ష కట్టేయడానికి కారణం ఏంటి ఆవిడ? కోడలు నచ్చలేదు ఓకే. మీరు సెపరేట్ ఉండండిరా, నా తదనంతరం ఇల్లు మీ పేరు మీద రాస్తానని ఏ వీలునామానో ఏదో రిజిస్టర్డ్ వీలునామా రాసేసి ఆవిడ మన ఆవిడ ఉండొచ్చు కదా!
వీలునామా రాయదంట, నా పేరు మీద రిజిస్ట్రేషన్ కావాలి అని అన్నది.
ఆ! ఓకే అమ్మ.
నామినీ చేసుకుందామని అంటే నామినీకి ఆ ల్యాండ్ కి నామినీస్ ఉండవు అని అన్నారు మా కార్పొరేటర్ చెప్తే.
అవును. అవును. ఆ!
నామినీస్ ఉండవు, వద్దు నువ్వు అట్లా ఏం చెయ్యకు అంటే సరే అని జాయింట్ రిజిస్ట్రేషన్ కి అడిగినాం.
ఆ!
Joint Registration కి అడిగితే కొన్ని రోజులు ఒప్పుకుంది మేడం.
Very good. అది కూడా కరెక్టే. ఆ! ఆ!
కొన్ని రోజులు ఒప్పుకుంది. సరే అమ్మా నేను ఇక్కడ డ్యూటీలో ఉన్నా కదా, నువ్వు అన్ని ఫ్యామిలీ సర్టిఫికేట్ అవన్నీ రెడీ చేయి, మరి నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటున్నావు కదా, అన్ని రెడీ చేయి, మరి నేను వచ్చినప్పుడు వెళ్ళి చేసుకుందామని అన్నారు.
హ్మ్. ఆ! Very good.
అంటే మళ్ళీ మళ్ళీ ఒక 1 వీక్కి వద్దు నేను ఇయ్యను, నా కష్టార్జితం కాదా అది, నా పేరు మీద ఒక్కరోజు కూడా ఉండొద్దా, నేను చచ్చినాక వాళ్ళకే కదా ఇదంతా, నేను ఇవ్వను అని అంటుంది.
ఇదంతా నమ్మే వ్యవహారం కాదులేమ్మా. ఒకసారి ఆవిడ పేరు మీదకి షిఫ్ట్ అయిపోయిన తర్వాత నాకు నచ్చినోళ్ళకి ఇచ్చుకుంటాను అంటే ఇబ్బంది అవుతది కదా! మళ్ళీ మీ ఆయన కోర్టుల చుట్టూ తిరుగుతాడా? సరే ఇప్పుడు డిస్ప్యూట్ ఏంటి?
అయితే మొన్న ఉట్టి ఉట్టిగానే నేను బట్టలు ఆరేసుకున్నా మేడం. బట్టలు ఆరేసుకుంటే నా బట్టలన్నీ తీసేసి ఆమె ఆరేసుకుంది.
ఆ!
ఎందుకు అట్లా చేస్తున్నావు, నీకు అక్కడ దండం అంతా ఖాళీగా ఉంది కదా, ఇక్కడికి ఎందుకు వచ్చి ఇట్లా చేస్తున్నావు అని అంటే, నాదే ఇది, నాది, నేను పుట్టు పూర్వతం నుంచి నేను ఇది నేనే వాడుకున్నా, నేనే కట్టుకున్నా, నీకు అంత దమ్ముంటే నువ్వు కట్టుకో, నీకు చేతనైతే అంటే నాకు చేత కదమ్మా, నీతో బదలలేను నేను అని నేను మా ఆయన వచ్చినప్పుడు నాకు కట్టిస్తాలే, ఇప్పుడైతే నీ ఇష్టం మరి వేసుకుంటా అంటే వేసుకో అని ఆమె అట్లనే అట్లా అని నేను ఇంట్లోకి వెళ్ళిపోయినా.
హ్మ్.
ఆ లైన్ లో వాళ్ళందరినీ ఆడవాళ్ళందరినీ తీసుకొచ్చి గ్యాదర్ చేసింది, ఇట్లా ఇట్లా అని గలీజ్ గలీజ్గా తిట్టింది.
హ్మ్.
తిడితే ఎందుకు ఈమెతో బాధ, మా ఆయన ఫోన్ చేసిన చిన్న మమ్మీ ఇట్లా చేస్తుంది అని అంటే, వద్దు ఆమెతో గొడవ పెట్టుకోకు, ఏమనకు, నువ్వు బట్టలను తీసుకొచ్చి ఇంట్లో ఆరేసుకో అని అంటే సరే అని ఆరేసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె బట్టలు ఆరేసుకుంది, నన్ను మా మమ్మీని మా అన్నయ్యను మా డాడీని ఇష్టం వచ్చినట్టు వల్గర్ గా మాట్లాడింది.
హ్మ్.
మీరు అనుకుంటున్నావు నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోండి అని గలీజ్గా మాట్లాడుతుంది వల్గర్ గా.
ఆ!
బూతులు మాట్లాడేసరికి నాకు కోపం వచ్చి, మీ వాళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళు నన్ను అంటున్నావా, నేనేం చేసినా నన్ను ఇట్లా అంటున్నావా అని నాకు కోపం వచ్చి నేను కూడా మాటలు అనేసిన.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆమె ఏం చేసింది, లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ నన్ను కొట్టింది అని నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, నా అన్నదమ్ములను ఇట్లా మాట్లాడుతుంది అని ఫాల్స్ ఎలిగేషన్స్ వేసింది పోలీస్ స్టేషన్ లో.
ఆ! పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిందా?
సరే కంప్లైంట్ ఇచ్చింది.
ఓకే.
ఇది మొన్న రీసెంట్ ఈ లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ అన్నట్టు.
హ్మ్. ఓకే అమ్మా. ఆ!
అంటే సరే అనుకుని పోలీస్ స్టేషన్కి వస్తే సరే నేను కొట్టినా నేనైతే కొట్టలేదు సార్, కొట్టినా అంటే నాకు ప్రూఫ్ చూపించమనండి, ఒక్కరితో అనిపించినా నేను ఇక్కడే ఉంటాను ఒప్పుకున్నా.
ఆ!
అంటే ఆమె ఏమంటుంది, డైరెక్ట్ ఏఎస్ఐతోనే అట్లా చెప్తే మీరు గట్టిగా చెప్తారని చెప్పినా అని అంటుంది.
<chuckles> ఆ! ఆవిడ వయసెంతుంటదమ్మా?
ఏఎస్ఐ సార్ అన్ని రకాలుగా అడిగిండు.
అమ్మా ఆవిడ వయసెంతుంటుంది?
అడిగితే ఏం సార్ ఏంటి మేడం,
మీ అత్తగారి వయసెంతుంటది?
మా అత్తగారికి 52 అట్లా ఉంటావు అనుకుంటా.
52. ఆ! ఓకే. అమ్మ రెంట్‌కున్న వాళ్ళు ఉండుంటారు కదా! ఇప్పుడు మీ గొడవ జరుగుతున్నప్పుడు. వాళ్ళేమంటారు? మీరు కొట్టారంటారా? కొట్టలేదంటారా? హ్మ్. ఓకే.
కొట్టలేదని అన్నారు.
ఓకే. సరే అమ్మా.
నేను అసలు ఆమెను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు.
సరే అమ్మా. మీకు లీగల్ ప్రొసీడింగ్స్ చెప్తాను వినండి. ఇది మీ మామగారి సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ. ఆయన ఇష్టం. ఆయన ఎవరికి రాస్తే వాళ్ళకే ఎళ్తది. ఆయన చనిపోయి 1 ½ ఇయర్, అదొక 1 ఇయర్ మ్యారేజ్‌కి ముందు, ఇదో 2 ఇయర్స్. అంటే ఆయన చనిపోయి 3 ఇయర్స్ అయ్యింది. ఆయన ఎవరికీ ఎటువంటి వీలునామా రాయల. అటువంటప్పుడు ఆయన ఆస్తి ఆయన భార్యకి సగం, కొడుక్కి సగం వస్తది. ఇక్కడ ఇంకొక లిటిగేషన్ స్టార్ట్ అయింది. కొడుకు సొంత కొడుకు కాదు. నేను అడాప్షన్ తీసుకోలేదు. ఉత్తినే పెంచాను అని. ఉత్తినే పెంచే విషయాలు ఎలాంటి కేసుల్లో వస్తాయి అంటే, అన్న పిల్లలు, తమ్ముడు పిల్లలు, చుట్టాల పిల్లలుంటారు. అక్కడ క్లియర్‌గానే చెప్పుకుంటారు. ఏమని? పిల్లోడిని చదివిస్తాము, పెంచుతాము, పెళ్లి చేస్తాము. కానీ పేర్లు వీళ్ళ పేర్లు ఉండవు అమ్మా నాన్నల కింద.
సో, అలాంటప్పుడు మనం అడాప్షన్ కేసు ప్రొసీడింగ్స్ లేవు కాబట్టి ప్రాపర్టీ షేర్ అడగడానికి ఉండదు. కానీ మీ ఆయన కేసులో డే 1 నుంచి ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచే 30 ఇయర్స్ నుంచి వీళ్ళ దగ్గరే పెరిగాడు. నెక్స్ట్ సర్టిఫికేట్స్‌లోను, ఆధార్ కార్డుల్లోను అన్నీ కూడా వీళ్ళ పేర్లే పేరెంట్స్ కింద ఉన్నాయి. ఇతనికి 100% 50% షేర్ అయితే వస్తదమ్మా. ఇతను లీగల్ హెయిర్ మాత్రమే, మీ అత్తగారు ఎంతో ఈయన కూడా అంతే. కాకపోతే మోరల్ వాల్యూస్ ఏమన్నా మాట్లాడాలనే సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఈవిడికి కౌన్సెలింగ్ ఇచ్చి క్లియర్‌గా చెప్పే వ్యక్తులు ఎవరన్నా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు వరకు కొడుకు నచ్చాడు. ఎప్పుడైతే కొడుకుకి మ్యారేజ్ అయిందో కోడలు నచ్చకపోవడం వల్ల అతను సొంత కొడుకైనా కూడా బయటికే తరిమేస్తున్నారు. మా ఆస్తి, మా ఆయన ఆస్తి, వీళ్ళకి తదనంతరం ఇస్తాము అని. కానీ మీ ఆయన నిజంగా సొంత కొడుకు బ్లడ్ రిలేటివ్ అయితే కనుక, సరే అమ్మ తదనంతరం నాకే వస్తది కదా! ఈవిడ ఎవరికీ రాయడానికి పనికిరాదు. కొంతకాలం ప్రశాంతంగా ఉండని అని ఈయన బయటికి రావచ్చు.
అయితే మేడం.
కానీ ఈవిడ ఇంకొక లిటిగేషన్ పెట్టేసింది. మేము పెంచుకున్నాం తప్ప మేము అడాప్షన్ చేసుకోలేదు అని. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిందే. మరి జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలి? ఆవిడ పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చింది. వెళ్ళి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఆవిడ మమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేయడానికి అన్నెసెసరీ గొడవ పడుతుంది. మాకున్నవి 2 ఆప్షన్స్. ఒకటి బాగా పంపకాలు చేసేసుకోవడం. షేర్ చేసుకోవడం. పార్టీషన్ చేసుకొని ఎవరి మనాన వాళ్ళు ఉండడం. ఆవిడకొచ్చే షేర్ ఆవిడ ఎవరికి ఇచ్చుకుంటుందో ఆవిడ ఇష్టం. మా లైఫ్‌లో ఆవిడ కల్పించుకోవద్దు. ఆవిడ లైఫ్‌లో మేము కల్పించుకోం. అలా అని మేము ఇప్పుడు వెకేట్ చేసి వెళ్ళడం కుదరదు. కావాలంటే అలా రాసిస్తాం. ఆవిడని కూడా రాసివ్వమనండి. పార్టీషన్ చేసుకొని ఎవరి ప్రాపర్టీ వాళ్ళు, ఎవరి షేర్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక ఆప్షన్. లేదు ఆవిడ నేను ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయను. ఇది నేను మా ఆయన కష్టపడి సంపాదించుకున్న ఆస్తి మొత్తం మాకే ఉండాలి అంటే కనీసం వీలునామా రిజిస్ట్రేషన్ చేయాలి. ఆవిడ తదనంతరం ఫుల్ ప్రాపర్టీ కొడుకుకే వెళ్ళాలి అని. తర్వాత అది మార్చుకోవడానికి కుదరదు. అప్పటి వరకు ఆ వస్తున్న రెంట్ ఆవిడ ఉంచుకొని ఒక పోర్షన్ అన్నా మీరు ఉంచుకోవడానికి, మీరేం అక్కడ ఉండొద్దు, ఉంచుకోవడానికి పర్మిషన్ అడగొచ్చు వరస్ట్ కండిషన్‌లో. కానీ ఎప్పుడు కూడా పొజిషన్‌లో ఉండడం బెటర్ ఆప్షన్ అమ్మా. మీరు ఆ వేలోనే పోలీస్ స్టేషన్‌లోనూ మాట్లాడండి. నెక్స్ట్ ఆవిడతో ఎంత గొడవ తక్కువ పెట్టుకుంటే అంత బెటర్. ఎందుకంటే ఆవిడే కావాలని మిమ్మల్ని ఇక్కడ నుంచి పంపించేయడం కోసం న్యూసెన్స్‌లు క్రియేట్ చేయడం, రెచ్చగొట్టడం, మిమ్మల్ని బూతులు అనడం, ఆవిడ బూతులు అనిపించుకోవడం ఇవి కామన్‌గా జరుగుతూ ఉంటాయి. కానీ మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కదా! సరే ఆవిడ 30 ఏళ్ళు మీ ఆయన్ని పోషించింది, పెట్టింది. ఈ 2 ఆప్షన్స్‌లో ఏదన్నా ఒక బెటర్ ఆప్షన్‌గా వెళ్ళొచ్చు. ఆవిడ నేను ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే కనుక ఖచ్చితంగా మీ హస్బెండ్ పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకోవచ్చమ్మా. 100% అతనికి అతను రావాల్సిన షేర్ అతనికి వచ్చేస్తది. సరేనా?
ఓకే మేడం. అయితే ఏఎస్ఐ కూడా అట్లనే చెప్పారు మేడం. సగం సగం ఇచ్చేయండి, మీరు మీకు ఉండండి, మీరు మీకు ఉండండి అని చెప్తే అట్లా ఎట్లా ఇస్తారు, తల్లిదండ్రులను సాధిన వాళ్ళకి ఇవ్వాలి కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారా అని అంటే ఈయన ఎవరు అంటే నీకు నా కొడుకే అని అన్నది. మరి ఇవ్వాలి కదా అంటే నాకేమొద్దు, వాళ్ళు ఏమొద్దు, వాళ్ళ మీద నమ్మకం లేదు అంటే సరే అంత నువ్వు వాళ్ళని వదిలించుకోవాలని చూస్తాను, నాకు అంత అర్థమైంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో చూపి అని అడుగుతాడు కదా, మరి చెప్పు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అంటే నాకు తెలియదు వాళ్ళు ఆ మాట
ఇంకా కాదమ్మా, ఇంకా మీరు ఆవిడని
చెప్పట్లేదు.
ఇంకా ఆవిడని సాటిస్ఫై చేయడం వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదు. ఎందుకంటే ఆవిడ ఇంకా చిన్న వయసులోనే ఉంది. 52 ఇయర్స్ అంటే ఇంకా బోలెడంత ఉంది panchayat. Better option partition suit file చేసుకొని మీకొచ్చే షేర్ మీరు తీసుకోవడం.
అయితే అయితే మా ఏఎస్ఐ సార్ ఏమన్నారంటే, మీరు పెద్ద మనుషులను పిలిపించుకొని పంచాయతీ పెట్టుకోండి, తీర్మానం ఏమొస్తుందో వచ్చి తెల్లారు వచ్చి కేసు రిటర్న్ తీసుకోండి అని అన్నారు.
ఆ!
అంటే పంచాయతీ కానీ పెద్ద మనుషులను పిలిపించుకున్నది మేడం, మేము కూడా పిలిపించుకున్నాము. మా తరపున మా మామయ్య వాళ్ళ బ్రదర్స్ వచ్చారు.
హ్మ్.
వాళ్ళని వస్తే వాళ్ళని కూడా ఎందుకు వచ్చినావు నువ్వు, ఎవరు పిలిచిండని వచ్చినావు అని వాళ్ళని బెదిరించింది, వాళ్ళని వల్గర్ గా మాట్లాడింది. మా తరపున ఎవ్వరు వచ్చినా వల్గర్ గా మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టి ఎల్లగొట్టేలాగా చేసింది.
అదేలే.
ఆ పంచాయతీ అయిపోయినాక పంచాయతీ ఇప్పుడు 14వ తారీఖు వాయిదా వేసిండ్రు. వాళ్ళు పెద్ద మనుషులు, మేము కొందరిని అనుకున్నాం, వాళ్ళు కొందరికి అనుకున్నారు.
ఆ!
పెద్ద మనుషులు 14వ తారీఖు ఎట్లా డిసైడ్మెంట్ అయితే వాళ్ళకు దానికి కట్టుబడి ఉండాలంటే సరే అని మేము అగ్రి చేసినాం.
ఆ!
ఆమె కూడా అగ్రి చేసింది. ఇప్పుడు పంచాయతీ అయిపోయినాక వాళ్ళ అన్నయ్య కొడుకు నా మీద నన్ను కొట్టడానికి వచ్చి నా మీద నా గొంతు నలిమేసి ఆ ఫింగర్ ఫ్రాక్చర్ అయింది మేడం. ఏ ఫ్రాక్చర్ అయింది చిన్న మైల్డ్ గా.
ఆ!
కొట్టడానికి వచ్చి చంపేస్తాం అసలు అన్ని నువ్వు చేయబట్టి నువ్వు ఎందుకుంటున్నావు ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపో అని వల్గర్ గా మాట్లాడి, నువ్వు చేయబట్టి ఇవన్నీ, నువ్వు ఎవరివని ఇక్కడ ఉంటావు అని నన్ను, మా ఆయనని, మా మరిదిని ముగ్గురిని టార్గెట్ చేసి వాళ్ళందరూ మమ్మల్ని కొట్టారు మేడం.
హ్మ్. అమ్మా ఇంతకీ ఆ ప్రాపర్టీ ఎంత వాల్యూ చేస్తది మార్కెట్‌లో పెడితే?
నాకేం తెలియదు మేడం.
సుమారు 10 లక్షలా?
ఆమె అంటది కోటి రూపాయలు అని అంటది.
20 లక్షలా? కోటి రూపాయలా? ఆ! 1 CR 1
90 change పడుతుంది అనుకుంటా నాకు తెలిసి.
ఓకే అమ్మా. 1 CR అనుకుందాం. మీరు ఈ కేసులో పెద్ద మనుషుల పంచాయతీలు పెట్టినా, పోలీస్ స్టేషన్‌లకెళ్ళినా వర్కౌట్ అవ్వదు. అవన్నీ
అయితే మేడం ఒక్క నిమిషం, ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్ కి కూడా వచ్చినాము.
ఆ!
పోలీసు వాళ్ళ ముందు కూడా పెద్ద మనుషుల ముందు ఎవరి ముందు మాట్లాడినా నాకు న్యాయం జరగకపోతే నేను ఇక్కడనే సూసైడ్ చేసుకుంటా అని అంటుంది.
నీకదే చెప్తున్నానమ్మా. మీ కేసు డిఫరెంట్. ఎక్కడా కూడా సీనియర్ సిటిజన్స్‌కి, తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇస్తారు. మీ కేసులో ఆవిడ కాస్త ఇబ్బందికరంగానే ఉంది కాబట్టి, మీరు ఎన్ని సార్లు పెద్ద మనుషుల పంచాయతీకి వెళ్ళినా, పోలీస్ స్టేషన్‌కి వెళ్ళినా ఆవిడ ఈ బ్లాక్‌మెయిలింగ్ సిస్టమ్‌నే వాడుకుంటది. మీరు ఇమ్మీడియేట్‌గా చెయ్యాల్సిన పని ఒక అడ్వకేట్‌ని పెట్టుకొని పార్టిషన్ సూట్ వేసుకోండి.
అదే
దాంతో పాటు రిస్ట్రెయిన్ ఆర్డర్ వేసుకోండి. రిస్ట్రెయిన్ ఆర్డర్ అంటే మీ అత్తగారు మీ పోర్షన్ వైపు వచ్చి న్యూసెన్స్ చేయకుండా ఉండడం. నెక్స్ట్ మీరు ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోండి. ఈ ప్రాపర్టీ క్లారిటీ వచ్చేదాకా. అప్పటి వరకు మీరు పొజిషన్‌లో ఉండండి. 14వ తారీఖున పంచాయతీయా, పోలీస్ స్టేషన్‌లో పంచాయతీ ఇవ ఎవ్వరినన్నా గాని బ్లాక్‌మెయిల్ చేస్తది, రెచ్చగొట్టి వాళ్ళ చేత ఏదైనా అనిపించుకొని ఇంకో క్రిమినల్ కేసు వేయటమే తప్ప వేరే ప్రొసీడింగ్సే లేవు ఆవిడకున్న బ్లాక్‌మెయిలింగ్ సిస్టమ్ వల్ల.
మీరు చేయాల్సిన పని బెటర్ ఆప్షను ఇప్పుడు నేను చెప్పినట్టుగా partition suit with restrain order. Restrain order అంటే మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు మన వైపు వచ్చి న్యూసెన్స్ చేయకుండా డైరెక్షన్స్ అనమాట. అలా మీ అత్తగారు ఎప్పుడన్నా వస్తే మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వడానికి అవకాశం ఉంటది. పార్టీషన్ సూట్స్ ఎప్పుడు కూడా మాక్సిమం 2-3 ఇయర్స్‌లోనే క్లారిటీ వస్తాయమ్మా. నువ్వు కోర్ట్‌లో కేస్ ఫైల్ చేసినాక, మీ హస్బెండ్ కోర్ట్‌లో కేస్ ఫైల్ చేసినాక ఆటోమేటిక్‌గా ఈవిడ సెటిల్మెంట్‌కొచ్చి మీ 50% మీకు ఇవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇవ్వలేదా కోర్టే ఇస్తది. మీరు ఎక్కడ పంచాయతీ పెట్టినా మీ గొయ్య మీరు తవ్వుకోవడమే తప్ప అనవసరమైన గొడవలు, బూతులు, తిట్లు తినటమే తప్ప ఉపయోగమే లేదు. అర్థమవుతుందా? బెటర్ ఆప్షన్ మీ హస్బెండ్‌కి ఈ విషయం చెప్పి మీరు లీగల్‌గా ప్రొసీడ్ అయిపోండి. ఫస్ట్ నోటీస్ పంపిస్తారు. ఇమ్మీడియేట్‌గా సూట్ ఫైల్ చేస్తారు. దీనివల్ల ఈవిడ హెరాస్మెంట్ నుంచి ముందు మీరు బయటపడతారు.
ఇప్పుడు ఈ 14th మంత్ అయింది కదా మేడం, 14th లోపు వేసుకోవచ్చా పార్టీషన్?
అమ్మా? వేసేసుకోండి. ఫస్ట్ నోటీస్ పంపించాలి. తర్వాత అవన్నీ ఏమో నోటీస్ పంపించినాక సెటిల్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. పెద్ద మనుషుల పంచాయతీలో సెటిల్మెంట్ చేసుకుంటే ఇమ్మీడియేట్‌గా పార్టీషన్ చేసేసుకోండి ప్రాపర్టీని. లేదు సెటిల్మెంట్ చేసుకోవాలా, ఇప్పుడు నేను చెప్పినట్టుగా పార్టీషన్ సూట్ వేసి మీరు సైలెంట్ ఉండండి. బెటర్ ఆప్షన్ 50 lakhs property కాబట్టి కనీసం సీసీ కెమెరా అయితే పెట్టుకోండి.
Okay madam.
మీరు అసలు ప్రాపర్టీ షేర్ కోర్ట్ ఆర్డర్ వచ్చే వరకు కూడా ఎటువంటి న్యూసెన్స్ చేయొద్దు.
ఇంటి దగ్గర అతన్ని మాట్లాడితే అతను పోయింది.
ఆవిడతో మాట్లాడొద్దు. ఆవిడని రెచ్చగొట్టొద్దు. ఆవిడ రెచ్చగొట్టినా మీరు వెళ్ళొద్దు.
Okay madam. Okay madam.
సరేనా? ఆల్ the best అమ్మా. జాగ్రత్త.
Okay, thank you madam, thank you so much.
Madam ఈ కేసులో ఏంటంటే సొంత అత్తగారు కాదు. ఆవిడకి ఆల్రెడీ ఆ ఎమోషన్స్ పోయినాయి. మామూలుగానే సొంత అత్తగారులకి కోడళ్ళు ఎంటర్ అయినాక ఎమోషన్సే ఉండవు కొడుకుల మీద. ఇక ఆస్తి తగాదాలు తప్ప. మేబీ వీళ్ళకున్నది ఒకటే ప్రాపర్టీ. నేను నా భర్త కలిపి సంపాదించుకున్న ప్రాపర్టీ కాబట్టి నేనే ఉండాలి అని ఒక ఇది. కానీ ఆవిడ కొంత మోరల్‌గా ఆలోచించి నా తదనంతరం ఇస్తానురా, మీ ఆవిడతోనూ నీతోనూ నాకు పడట్లేదు. కావాలంటే వీలునామా రిజిస్ట్రేషన్ చేస్తానంటే ఈవిడ ఆల్రెడీ ఉన్నదే 50 ఇయర్స్‌లో. 52 ఇయర్స్ అంటే ఇంకో చాలా కాలం అవుద్ది. సో, అది వర్కౌట్ అయ్యే వ్యవహారం కూడా కాదు.
కాలం ఉంది.
అది షేర్ చేసుకోవడం బెటర్. ఆవిడకి ఇచ్చే ఉద్దేశం లేదు. వీళ్ళు వదలాల్సిన అవసరం లేదు. అంత ఎమోషన్ బాండింగ్ వీళ్ళ మధ్య లేదు కాబట్టి వీళ్ళ వైపు కొంత సపోర్టింగ్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి.
అవును అవును.
లీగల్‌గా వీళ్ళు వెళ్తే అది 50-50 అయిపోద్ది. ఆవిడ ఇచ్చేదేంటి? ఆవిడ ఏం చేస్తుందంటే సీనియర్ సిటిజన్‌షిప్‌ని వాడుకుందాం అని చెప్పి ఎమోషన్ బ్లాక్‌మెయిలింగు, బూతులు తిట్టడం, వాళ్ళని రెచ్చగొట్టడం, అనిపించుకోవడం, ఇదిగో నన్ను అన్నారని పోలీస్ స్టేషన్‌లోకి వెళ్ళి కూర్చోవడం.
బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
ఇంకా వెరైటీ అట పోలీస్ స్టేషన్‌లో సూసైడ్ చేసుకుంటానని ఆళ్ళని బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
<laughs>
సో, బెటర్ ఆప్షన్ వీళ్ళు లీగాలిటీ వాడుకుంటే కొంత సేఫ్ సైడ్‌లో, అలాగే సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఆవిడ రెచ్చగొడుతుందా? ఏం జరుగుతుందా? అనేది వీళ్ళకి ఒక ఎవిడెన్స్‌గా ఉంటుంది.
Correct. That was amazing ma'am.
Yeah!
చాలా ఏంటంటే కన్ఫ్యూజన్తో కాల్ చేసింది, చక్కటి Clarification తోటి సమాధానాలు చెప్పి కరెక్ట్గా ఏది యూస్ చేసుకోవాలి, ఇవన్నీ మీరు నేను వింటుంటే ఒక బుక్కే రాసేసుకోవచ్చు అనిపిస్తుంది మ్యామ్.
Yeah!
<laughs> చాలా చక్కటి పరిష్కారాలు అందించారు మ్యామ్. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Yeah! Thank you.
Thank you ma'am.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.